నమస్తే, కపిల్ చిట్స్ Jayaho Success Mantraకు స్వాగతం. నేను కృప. ఈరోజు మన టాపిక్ కాన్సన్ట్రేషన్. ఒక పుస్తకం చదివి గుర్తుపెట్టుకోవాలన్నా లేదంటే ఒక పనిని సక్రమంగా పూర్తి చేయాలన్నా మనకు ఏకాగ్రత అనేది చాలా అవసరం. మరి ఏకాగ్రత అనేది ఇప్పుడు విద్యార్థుల్లో చాలా లోపిస్తూ ఉంది. ఎందుకు ఇలా జరుగుతోంది? ఏకాగ్రతను పెంపొందించుకోవటానికి ఎటువంటి టెక్నిక్స్ మనం ఫాలో అవ్వాలి అనే వివరాలను స్క్వాడ్రన్ లీడర్ జయసింహ గారు మనకు వివరిస్తారు. అదేవిధంగా సిఎంఎస్ స్టూడెంట్స్ కూడా మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. Good morning sir.
Good morning అండి.
Hi friends. Sir, present స్టూడెంట్స్కి చాలా అవసరమైనది ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్.
ట్రూ.
మరి ఈ కాన్సన్ట్రేషన్ అనేది ఏ విధంగా మనం పెంపొందించుకోవాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కాన్సన్ట్రేషన్ డెవలప్మెంట్ కంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ కాన్సన్ట్రేషన్ అంటే ఏంటి అది తెలుసుకోవాలి.
అంటే ఏంటి? ఓకే ఓకే
ఏంటంటే కాన్సన్ట్రేషన్ బేసికలీ మీన్స్ ఫోకస్. ఇప్పుడు నా చేతిలో ఒక చిన్న పేపర్ ఉంది, ఒక లెన్స్ ఉంది. నా ఏమి అంటే ఈ పేపర్ కాలాలి, బర్న్ కావాలి. So I'm standing under the sun, I'm keep on walking. Paper కాలుతుందా? కాలదు కదా. పేపర్ కాలాలంటే ఏం చేయాలంటే ఒక ఒక ప్లేస్లో ఉండి ఆ లెన్స్ ఒక ఒక ప్లే ఒక పాయింట్ మీద ఫోకస్ చేస్తే అప్పుడు పేపర్ బర్న్ అవుతుంది. ఏంటంటే ఇందాక కూడా నేనున్నాను, పేపర్ ఉంది, లెన్స్ ఉంది, సూర్యుడు ఉన్నాడు, కాలేదు. సెకండ్ టైం ఇప్పుడు కాలింది. తేడా ఏంటంటే ఫోకస్. అంటే earlier sun rays were scattered everywhere, dilute అయిపోయినాయి. ఇప్పుడు సన్ రేస్ అని ఒక చిన్న ప్లేస్కి ఫోకస్ అయ్యాయి. అలాగే మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయి. మన ఈ ఆలోచనలకు థాట్స్ కూడా కొద్ది ఎనర్జీ ఉంది. ఈ ఎనర్జీ అంతా ఒక ప్లేస్ మీద పెడితే that's what is called concentration, that's what is called focus. అంటే from everything to one thing. అంటే ధ్యానం అంటే ఏంటంటే, మెడిటేషన్ అంటే ఏంటి, ఏకాగ్రత అంటే అంటే ప్రతి దాని మీద నుంచి ఒక దాని మీద ఒక టైంలో మనం ఫోకస్ చేస్తే అదే మనం కాన్సన్ట్రేషన్ అంటాం. అది ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి. ఈ కాన్సన్ట్రేషన్ చాలామంది అనుకుంటారు ఓన్లీ చదువుకు అవసరం అని. కాదండి, ప్రతిదానికి కాన్సన్ట్రేషన్ అవసరం ఉంది. ఇప్పుడు నేను అన్నం తింటున్నాను, కాన్సన్ట్రేషన్ ఉండాలి కదా, లేదంటే ఇలా ఇలా వెళ్ళిపోతుంది కదా. రోడ్ క్రాస్ చేస్తున్నాను, అసలు కాన్సన్ట్రేషన్ లేకపోతే వచ్చి ఒక బైక్లో వచ్చి తన్నేస్తుంది. అలాగే చదివినప్పుడు కాన్సన్ట్రేషన్ ఉంటే తక్కువ టైంలో మీరు బాగా చదువుకోవచ్చు, గుర్తుపెట్టుకోవచ్చు అనమాట.
ఓకే జయసింహ గారు, చాలామందిని మనం చూస్తూ ఉంటాం, ఒక పుస్తకం తెరిచిన తర్వాత నిద్ర వస్తుందనో లేకపోతే వేరే వేరే ఆలోచిస్తూ ఉంటారు. అదే వాళ్ళకి ఇష్టమైన ఆటో లేకపోతే టీవీ చూడటం అయితే గంటలు గంటలు గడిపేస్తూ ఉంటారు.
ట్రూ.
ఏంటి కారణం?
కారణం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కాన్సన్ట్రేషన్కి మూడు కారణాలు ఉన్నాయి. ఒకటేమో మన మైండ్, రెండవది మన బాడీ, మూడవది మన చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలు అంటే ఎన్వైర్న్మెంట్. నెంబర్ వన్ వచ్చి మైండ్. అంటే మన మానసికంగా మనం చదువుకోవాలని ఒక గోల్ ఉండాలి. చాలా మందికి నేను ఐఏఎస్ కావాలి, లేకపోతే ఐపీఎస్ కావాలి, లేకపోతే నేను ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కావాలి, ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కావాలి, నేను ఒక సిఏ.
మీకు గోల్ ఉంది కదా, I want become one C A, ఆ గోల్ ఉండాలి. చాలామందికి ఆ గోల్ ఉండదు. మనం ఇక్కడ ఒక బస్ ఎక్కితే బస్ మీద బోర్డు ఉంటుంది, Vijayawada to Hyderabad, Hyderabad to Vijayawada. అలా ఒక ట్రైన్ ఎక్కితే train number two three four from Calcutta to Hyderabad అంటారు కదా. అంటే ఒక బస్కి బోర్డు ఉంటుంది ఫ్రమ్ టు, ట్రైన్కి బోర్డు ఉంటుంది. కానీ మనిషికి మనం ఎక్కడి నుంచి పుట్టామో, మన మమ్మీ డాడీ ఎవరు తెలుసు, కానీ మనం ఏం కావాలనుకుంటున్నామో మనకు తెలియదు. చాలామందికి ఈ గోల్ అంటూ లేదు. అందుగురించి అబ్దుల్ కలాం ఎప్పుడు చెప్తుండేవాడు, మనకి పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉండాలి, ఆ డ్రీమ్స్ని మనం నిజం చేసే వరకు మనం ఎప్పుడు పని చేయాలని. ఇది లేకపోతే కాన్సన్ట్రేషన్ ఉండదు. నెంబర్ వన్, ఎందుకు చదువుతున్నా number one. Number two, interest. ఇందాక మీరు చెప్పారే, నాకు సినిమాలు అంటే చాలా ఇష్టం, టీవీ ప్రోగ్రామ్ త్రీ అవర్స్ చూస్తాను నిద్ర రాదు. అలాగే సచిన్ తెండూల్కర్ స్కోర్ గుర్తుంటుంది, చిరంజీవి ఏ సినిమా ఎన్ని రోజులు ఎన్ని సెంటర్లో టూ హండ్రెడ్ డేస్ ఆడింది అన్ని గుర్తుంటాయి. ఎందుకంటే దాన్ని ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి. చదువు చాలామంది విద్యార్థులు ఏమనుకుంటారంటే మా అమ్మ గురించి మా నాన్న గురించి చదువుకుంటున్నా. చదువుకోవద్దండి, మీ గురించి చదువుకోండి. ఎందుకంటే చదువు మీద ఇంట్రెస్ట్ పెడితే మనకే బెనిఫిట్. సో బేసికల్గా మనం ఏంటంటే చదువుకుంటున్నాం మన గురించి, దీనివల్ల నాకు ఉపయోగం ఉంటుంది ఉంది అని అనుకుంటే ఆటోమేటిక్గా కాన్సన్ట్రేషన్ ఉంటుంది.
రైట్, మనతో పాటు స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళు డౌట్స్ అడుగుదాం. సార్, మీ డౌట్ అడగండి.
Good morning sir, I'm Vaishnavi from C M S College for C A.
Good morning.
ఇప్పుడు మనము చదువుకోవడానికి టైం టేబుల్ సెట్ చేసుకొని పెట్టుకుంటాము, కానీ కొన్ని రోజుల వరకు ఫాలో అవుతాం, తర్వాత ఇంకా అంత కరెక్ట్గా ఫాలో అవ్వము.
True
so అది మనం ఎలా ఓవర్కమ్ చేయొచ్చు?
Vaishnavi, first of all చాలామంది స్టూడెంట్స్ అండి టైం టేబుల్ పెట్టుకుంటారు, ఎయిట్ టు నైన్ థర్టీ చదువుకోవాలా, ప్లాన్ పెట్టుకుంటారు, బాగా కూర్చుంటారు కూడా. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఇలా జరుగుతారు, తర్వాత ఇలా జరుగుతారు, కింద నుంచి మంట అనమాట, ఇక కూర్చోలేరు, ఇక లేస్తారు. మమ్మ అంటే ఎక్కడికి రా అంటే, అమ్మ టాయిలెట్ నా జన్మ హక్కు, బర్త్ రైట్, టాయిలెట్ కూడా పోవద్దా? అక్కడి నుంచి వస్తూ దారిలో అమ్మ నాన్న టీవీ చూస్తున్నారు, టీవీ ముందు అతుక్కుపోతారు. ఆ రోజు ఏమనుకుంటారు, ఈ రోజు లేదు, ఇలా మనకు అవుతుంది. అయితే ఒక్కటేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కాన్సన్ట్రేషన్ కావాలంటే ఓన్లీ వన్ టెక్నిక్ చెప్తాను. ఏంటంటే ఏ బేసికల్గా మనం కింద ఫెవికాల్ పెట్టుకొని అతుకు పెట్టి కూర్చుంటే, లేకపోతే తాడు పెట్టి కట్టేస్తే, కొంతమంది మమ్మీలు ఏం తెలుసా, పిల్లల్ని రూమ్లో పెట్టేసి బయట నుంచి బోల్ట్ పెట్టి నా కిటికీ నుంచే వడ దోశ బూస్టు అలా ఉంటుందా, కాన్సన్ట్రేషన్ ఉండదా? ఫస్ట్ ఏమంటే ఒక చిన్న technique. You all seen this Pokiri cinema చూసారా? మోకి పోకిరి మహేష్ బాబు డైలాగ్ చెప్తాడు, ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేను విన్నా, అవునా కదా? సో మీకు చాలా ఇది చాలా ఇది గుర్తుంది కదా.
ఇది చాలా కాన్సన్ట్రేషన్.
కాన్సన్ట్రేషన్ ఏంటి తెలుసా, ఏంటంటే ఇదే టెక్నిక్ మీరు వాడండి. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా. Eight thirty to nine thirty నేను చదువుకుంటా అనుకున్నప్పుడు ఏంటంటే అక్కడ ఇప్పుడు ఆరు నూరైనా నూరు ఆరైనా భూకంపం వచ్చినా సునామీ వచ్చినా రైట్, మొత్తం ఊరంతా తగలబడి పోయినా నేను మాత్రం లేచేది లేదు రైట్ అని కూర్చోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే లే కూర్చునే కన్నా ముందు నీళ్ళు తాగండి, టాయిలెట్కి వెళ్ళండి, తినండి. ఇప్పుడు నాకు నీ దాహం వేస్తుంది కాదు, అన్ని కూర్చొని ఇప్పుడు వన్ అండ్ హాఫ్ అవర్ ఇప్పుడు లేచేది లేదు అనుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫస్ట్ స్టెప్ ఏంటంటే కాన్సన్ట్రేషన్ అంటే first of all sit in the chair. ఒక్కసారి మనం చైర్లో కూర్చుంటే ఆటోమేటికల్గా మన కాన్సన్ట్రేషన్ దాని అదే వస్తుంది. అదే ఫస్ట్ స్టెప్ మనం చేయాల్సింది అనమాట.
జయసింహ గారు, అయితే ఈ ఏకాగ్రత అనేది పిల్లలకు ఊహ తెలిసిన తర్వాతనే స్టార్ట్ అవుతుందా, లేకపోతే పేరెంట్స్ చిన్న చిన్న కేర్ ద్వారా వాళ్ళకి చిన్నప్పటి నుంచి కాన్సన్ట్రేషన్ అనేది ఆ, ఎక్కువగా ఉండేలా చేయొచ్చా?
నో, చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి చేయొచ్చండి. ఏదన్నా అంటే వాళ్ళకి ఇష్టమైన ఏదైనా పని చేసేటప్పుడు దాంట్లోపల చిన్న చిన్న టార్గెట్స్ పెట్టి ఈ టైంలో ఇది నువ్వు కంప్లీట్ చేసావు అనుకో, చేస్తే బాగుంటుందని చెప్తే children can they can do very well.
మ్మ్హ.
So ఇప్పుడు కనుక మనం పిల్లలకి చిన్నప్పటి నుంచే చిన్న చిన్న టిప్స్ వాళ్ళకి నేర్పించగలిగితే పెద్దగా అయ్యే కొద్దీ వాళ్ళు మంచి మార్గంలో ఉంటారండి.